Good morning guys. Time 3 అయింది. సో ఇప్పుడు బయలుదేరితే కానీ బై 6:30కి రీచ్ అవుతాము. సో ఇవాళ మా ఫ్రెండ్ని పెళ్ళికొడుకు చేస్తారనమాట. సో 7:30 ఆ టైంకి చేస్తారు. నిన్న నైటే బయలుదేరాలి. అసలు ఒక బర్త్డే ఈవెంట్ వల్ల రాజా 11ంటికి వచ్చాడు. ఇంకా అప్పుడు బయలుదేరడం అంటే కష్టం కాబట్టి సో ఫోటోగ్రాఫర్స్ని కూడా ఇప్పుడు మాతో పాటు తీసుకెళ్ళడానికి ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు బయలుదేరితే బై 6 are 6:30 మేము రాజమండ్రిలో ఉంటాం. ఆ తర్వాత 7:30కా కిరణ్ పెళ్ళి కొడుకు చేసేది, 7:30కి, అమ్మాయిని 8:30కి. సో అది ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ని అక్కడ చేర్చేసి మేము ఇంకా పెళ్ళి కొడుకు దానికి రెడీ అయిపోవాలి. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. 3 అయింది. మధ్యలో మళ్ళీ లెన్స్ తీసుకోవాలి, ఫోటోగ్రాఫర్స్ని ఎక్కించుకోవాలి, లగేజ్ పిక్ చేసుకోవాలి.
బ్రో బయలుదేరా bro.
Let's go.
10 to 15.
ఇదిగోండి 2 days luggage ఇది. పదా, హాయ్ చెప్పు.
హాయ్. దా.
నేను మాత్రం కార్లో నిద్రపోతా ప్లీజ్.
నిద్రపోగానే త్వరగా రా పూజ, టైం అవుతుంటే.
నిద్ర రాకుండా అంట, నిద్ర రాకుండా కైనా ఇది. హాయ్. ఎలా ఆపుకుంటావు రాజా అంత నిద్ర?
Work dedication.
ఎంత సైలెంట్గా ఉంది. ఇప్పుడు కార్డులు క్లియర్ చేద్దాం. సో మధ్యలో కెమెరా కిట్ దగ్గర ఆగి లెన్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా మధ్య దారిలోనే మా ఫోటోగ్రాఫర్స్ని వాళ్ళని కూడా పిక్ చేసేసుకున్నాము. ఎంత నిద్రపోకుండా వెయిట్ చేద్దాము, రాజా కంపెనీ ఇద్దామని అనుకున్నా కానీ అస్సలు నిద్ర ఆపుకోలేకపోయాను. నేనైతే నిద్రపోయాను. ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యేపటికి 4 అయింది. ఇంకా మేము మధ్యదారిలో టోల్ గేట్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ లేచాను అనమాట. టైం 6, 6:30 అరౌండ్ అవుతుంది. సో ఇంకొక 1 అవర్లో మేము రాజమండ్రి రీచ్ అయిపోతాము. ఇంకా పెళ్ళికొడుకు దగ్గరికి మేము ఉంటాము, పెళ్ళికూతురు వాళ్ళ దగ్గరికి వేరే వాళ్ళని పంపిస్తాము అనమాట. సో అది ఇప్పుడైతే టోల్ గేట్స్ మధ్యలో ఏంటంటే మాకు తాళ్లపూడి అనే ఊరు తెలియలే. సో దానికోసం ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వేస్ట్ చేసేసామన్నమాట. అక్కడ రూట్ కొత్తగా అనిపించింది, మ్యాప్ కూడా సరిగ్గా చూపించలేదు because అది లోపలికి ఉండింది. అందుకని చెప్పి మళ్ళీ మా ఫ్రెండ్ని లొకేషన్ అడిగి ఆ లొకేషన్ పెట్టుకొని మధ్యదారులు తెలిసిన వాళ్ళందరినీ అడుక్కుంటూ వెళ్తే సో ఫైనల్గా అయితే రీచ్ అయ్యామన్నమాట. ఫస్ట్ పెళ్ళికూతురు వాళ్ళ దగ్గర ఒక సెక్షన్ వాళ్ళని దించేసి ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళ దగ్గరికి మేము వచ్చాము. అక్కడ ఫోటోగ్రాఫర్స్ని పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్ అయితే తీసుకొని రెడీ అవుదామని అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ రెడీ అవుతున్నాము. ఇదేంటంటే రూమ్ 1600 అంట, చాలా కాస్ట్ అనిపించింది నాకు. ఇంత చాలా చిన్న రూము, హార్డ్లీ ఇద్దరు కూడా కరెక్ట్గా స్పేషియస్గా తీసుకొని రెడీ అయ్యి ఉండలేరు, అంత చిన్న రూమ్ అనమాట. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం. యాక్చువల్లీ వచ్చేటప్పుడు ఆ హోటల్ లొకేషన్ పెట్టుకొని అయితే వచ్చేసాం, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు దారి తప్పిపోయాము. మళ్ళీ లొకేషన్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళామన్నమాట. సో అది ఇప్పుడైతే మేము బయలుదేరిపోయాము. ప్రస్తుతానికి అక్కడ పెళ్ళి కొడుకు ప్రాసెస్ అయితే జరుగుతుంది, నలుగు పెట్టడం ఇలాంటివి ఉంటాయి కదా. సో అది ఇంకా ఫైనల్లీ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ నేను మ్యాక్సిమం వాళ్ళని అంత క్లియర్గా చూపించలేకపోవచ్చు, because నాకు కొత్తే కదా. సో అందుకని కంఫర్ట్ ఉంటారో లేదో తెలియదు కాబట్టి సో నేను ఎక్కువ క్లిప్స్ అయితే యాడ్ చేయట్లేదు అనమాట. నా దగ్గర ఉన్నంత వరకు కొన్ని కొన్ని కనిపించినట్టయితే యాడ్ చేస్తున్నా. సో మేము వెళ్ళేపటికి పసుపు అంతా రాసేసి మంగళ స్నానం కూడా చేయించేశారు. సో ఇంక ఇప్పుడైతే పెళ్ళి కొడుకు ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట.
ఇప్పుడే పడుకొని లేచాము, ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్తున్నాము. అసలు మన విజయవాడలో కంటే దారుణంగా ఉన్నాయి ఇక్కడ ఎండలు, అందుకే మా మొహాలు చూడండి.
సర్లే, ఇంకా నువ్వు డీల్ చేసుకుంటూ ఉండు, నేను వెళ్ళేసి వస్తా.
సో ఇప్పుడైతే మేము లంచ్ చేయడానికి బయలుదేరుతున్నాము. అది
యాక్చువల్లీ కార్ డెకార్ చేపిద్దామని చెప్పి బయటకైతే తీసుకొచ్చామన్నమాట పెళ్ళి కొడుకు కారు. సో అండ్ ఇక్కడ మీకు రాజమండ్రిలో the famous drink ఒకటి ఉంటుంది, వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ది. ఏంటో తెలిస్తే కింద కామెంట్ చేసేయండి. సో రాజా అది తాగుదాము అని అంటే ఇంకా ఇక్కడ ఆగామన్నమాట. ఈలోపు కార్ డెకార్ అవుతూ ఉంటుందిలే అని చెప్పేసి పక్కనే షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకున్నాడనమాట. నిజంగా చెప్పండి, ఎంతమందికి మీకు ఈ డ్రింక్ నచ్చుతుంది? నాకైతే నార్మల్గానే ఉండింది అని అనిపించింది. సో కార్ డెకార్ చేపించేసి ఇంక ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసాము. వాళ్ళ కిరణ్ వాళ్ళ ఫ్యామిలీని, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీని కలవటం నేను కూడా ఫస్ట్ టైం. మా పెళ్ళి చేయించింది వాళ్ళ ఫాదరే అనమాట. సో రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ని కలవడం చాలా ఫస్ట్ టైం. బాగా రిసీవ్ చేసుకున్నారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను త్వరగా కలవలేను కదా, సో నన్ను కూడా వాళ్ళతో కలిపేసుకొని చక్కగా ట్రీట్ చేశారనమాట. ఇంకా ఈవినింగ్ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆ మండపానికి అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే పెళ్ళి, ఈరోజు ప్రధానం జరగబోతుంది ఈవినింగ్. సో నార్మల్గా నేను కిరణ్కి మేకప్కి అయితే మాట్లాడాను, నార్మల్ టచ్అప్కి. సో తను టైం ఉంది కదా అని చెప్పి నాకు హెయిర్ స్టైల్ చేస్తుంది అనమాట. సింపుల్ హెయిర్ స్టైలే. యాక్చువల్గా హాఫ్ శారీ కట్టుకుందాం అనుకున్నాం మేము. మధ్యాహ్నం తిరిగిన తిరుగుడికి ఫట్ అయిపోయింది, ఎనర్జీ అంతా జీరోకి వచ్చేసింది. సో అందుకే సింపుల్గా హెయిర్ స్టైల్ చేసేయమన్నాను అనమాట. అండ్ తర్వాత లైట్గా కిరణ్కి టచ్అప్ అయితే చేపిస్తున్నాము, ఎక్కువ మేకప్ ఏం మాట్లాడలేదు. సో అది ఇంకా ఫైనల్గా మేము మండపానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 3:30కే పెళ్ళి తతంగం అంతా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు జరిగేదంతా ప్రధానం అదనమాట. సో ఇక్కడ కూడా నేను ఎక్కువ చూపించలేకపోతున్నాను, ఏమనుకోకండి. సో అది అందరూ కిరణ్కి కంగ్రాచులేషన్స్ చెప్పండి కింద. సో ఈ పార్టీకి పెళ్ళి కూడా అయిపోయి ఉంటుంది నేను ఈ వీడియో అప్లోడ్ చేసేపటికి. ప్రధానం అంతా అయ్యేపటికి 11:30 అయింది. అప్పుడు మేము డిన్నర్ చేస్తున్నాం. ఇప్పుడు వెళ్ళి వెంటనే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోవాలి. మండపం వాళ్ళే రూమ్స్ అవన్నీ ప్రొవైడ్ చేశారు, మనకి ఎక్స్ట్రా కావాలంటే పే చేయాలంట. సో ఇప్పుడు రూమ్ తీసుకొని నిద్రపోయి మళ్ళీ రేపు మార్నింగే 3:30 4కి లేవాలి. అంతే వీడియో. Bye bye.